ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. గోపీకృష్ణ డిజిటల్ న్యూస్ ప్రసార మాధ్యమం ద్వారా శ్రీ గురుచరిత్ర ప్రవచన కార్యక్రమానికి అందరికీ శుభస్వాగతం. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్స ప్రసన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృప. మోక్షమూలం గురోః కృప. శ్రీ గురు కటాక్షం ఎవరికి లభిస్తుందో వారు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పెడతారు. అసలు మానవ జన్మ లక్ష్యం అదే కదా. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడమే మానవ జన్మ లక్ష్యం, జీవిత లక్ష్యం, జీవన పరమార్థం. ఎప్పుడు కూడా ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళాలనే ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తుండాలి. ఉపనిషత్తులు చెప్పాయి, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత. వివేకానంద స్వామి వారు సమాజానికి ఇదే సందేశం చెప్పారు. ముఖ్యంగా యువతకు ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత. లేవండి, జాగరూకతతో ముందుకు వెళ్ళండి, లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి, పురోగమించండి. అది జీవిత పరమార్థం. అలాంటి విశేషమైన జీవిత పరమార్థాన్ని సాధించాలంటే గురు కటాక్షం ఉండాలి. వనే రణే శత్రుజలాగ్నిమధ్యే, వనే రణే శత్రుజలాగ్నిమధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఆపద నుంచి గట్టెక్కడం, ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం అన్నట్టుగా ఆపద నుంచి ముందుకు వచ్చి ఆపదను అధిగమించి సంపదను పొందడం. సంపద అంటే కేవలం ధనమని కాదు ఇక్కడ. సంపద అంటే సంతోషం, ఆనందం. ఎత్ర సంపద్వర్తతే తత్ర ఆనందో భవేత్, ఎత్ర దుఃఖం వర్తతే తత్ర కష్టాధికం భవేత్, ఎత్ర కష్టం వర్తతే తత్ర దుఃఖం వర్తతే వర్తేత. ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది, ఎక్కడ దుఃఖం ఉంటుందో అక్కడ కష్టం ఉంటుంది. ఎక్కడ సాధన, సంతోషము, ఆనందము ఉంటాయో అక్కడ ప్రశాంతత, విశేషమైన పరమార్థ తత్వము లభిస్తాయి. అదే చెప్పారు, వనే రణే శత్రుజలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. వనే అడవి యందు కానీ, రణే యుద్ధభూమిలో కానీ, శత్రు జనాగ్ని మధ్యే శత్రువుల మధ్య కానీ, నీటి మధ్య కానీ, అగ్ని మధ్య కానీ, అగ్ని జ్వాలలు వస్తుంటాయి, మధ్యలో ఉండిపోయాం. మహార్ణవే మహాసముద్రంలో కానీ, పర్వత మస్తకేవా పర్వత శిఖరాగ్రంలో ఉన్నప్పటికీ కానీ, సుప్తం నిద్రిస్తున్న స్థితిలో కానీ, నిద్రపోతున్నవాడు వాడికి ఏం తెలుస్తుంది, స్పృహలో ఉండడు. ప్రమత్తం అజాగ్రత్తతో ఉన్నాడు, ప్రమత్తం నిర్లక్ష్యంతో ఉన్నాడు, గమనించడం లేదేమి. అటువంటి స్థితిలో ఉన్నాకు రక్షంతి పుణ్యాని పురాకృతాని, పురాకృతాని పుణ్యాని అస్మాన్ రక్షంతి. మనల్ని రక్షించేవేమిటి? మనం ఇంతకుముందు చేసినటువంటి పుణ్యాలే. అసలు పుణ్యం అంటే ఏమిటి? పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. వ్యాసులు వారు ఏం చెప్పారు? అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం, అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. 18 పురాణాల్లోనూ వాటి సారాంశం రెండే ముక్కల్లో చెప్పారు, రెండే వాక్యాల్లో చెప్పారు వ్యాసులు వారు. 18 పురాణాలు చదవడం లేదా వాటిలో విషయం తెలుసుకోవడానికి ఈ జీవితం చాలదు.
స్కాంద పురాణం, పద్మపురాణం లాంటివి 81,000, 84,000 అలా ఉన్నాయి. కొన్ని పురాణాలు 24,000, 25,000, 30,000 అలా ఉన్నాయి. కొన్ని పురాణాలు 18,000, 16,000 అలా ఉన్నాయి. కనిష్టంగా 9,000 శ్లోకాలున్న పురాణం మార్కండేయ పురాణం ఒక్కటే, మిగతా అన్నీ అంతకంటే ఎక్కువనవే. మరి ఆయన మనకు అందించిన అద్భుతమైన మరో గ్రంథం విశేషమైనది మహాభారతం. మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే. మహత్వంతో కూడింది, అత్యధిక సంఖ్యాకమైన శ్లోకాలు కలిగినటువంటిది, మహాభారంతో కూడింది మహాభారతం. మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే. 1,00,000 శ్లోకాల మహాభారతం. దానికి పరిశిష్ట గ్రంథం హరివంశం, హరివంశ పురాణం, అది 25,000. మొత్తం 1,25,000 బృహత్ గ్రంథం ప్రపంచంలో ఎక్కడా లేదు, భారతదేశంలో మాత్రమే ఉంది. వ్యాసుల వారు అనుగ్రహించారు. ఏ వాంగ్మయమైనా చూడండి, ఏ భాషలోనైనా చూడండి, 1,25,000 శ్లోకాలు కలిగిన గ్రంథం ఉన్నదా? నాస్తి, నాస్తి, నాస్తి. అది భారతీయ తత్వం, భారతీయ సనాతన ధర్మం. అందుకనే భారతదేశానికి గురుత్వం ఏర్పడుతుంది, గౌరవస్థానం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఎంతోమంది యోగులు, సిద్ధులు, మహాపురుషులు ఈ దేశం నుంచి విదేశాలకు వెళ్ళి వాళ్లకు అనేక విషయాలు చెప్తున్నారు. ఎంతమంది ప్రవక్తలు పెడుతున్నారు. వివేకానంద స్వామి దగ్గర నుంచి మనం చూసినట్లయితే అప్పటి నుంచి పెడుతూనే ఉన్నారు. భగవాన్ సత్యసాయిబాబా వారు, మైసూరు దత్తాశ్రమ యతివర్యులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు, ఇంకా సామాన్య స్థానం నుంచి విశిష్ట స్థానం పొందినటువంటి, సాధనతో అత్యుత్తమ స్థానం పొందినటువంటి మహానుభావులు, ప్రవక్తలు ఈ దేశం నుంచి వెళుతూనే ఉన్నారు. వాళ్ళని జాగృతం చేస్తున్నారు, వాళ్ళకు హిందూ ధర్మాన్ని తెలియజేస్తున్నారు, సనాతన ధర్మాన్ని అక్కడ కూడా పునరుద్ధరిస్తున్నారు. ఆ కారణం వల్లనే విదేశాల్లో అనేక దేవాలయాలు, అనేకములైన రామకృష్ణ సేవా సంస్థలు, సత్యసాయి సేవా సంస్థలు, ఎన్నో స్వామి చిన్మయానంద సంస్థలు, అనేక సంస్థలు విదేశాల్లో ఇప్పటికీ ఏర్పడి సనాతన ధర్మ సముద్ధరణకు కృషి చేస్తున్నాయి. ఇస్కాన్ వారు ఎంత గొప్ప వ్యవస్థ అండి అది. హరే కృష్ణ ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. విదేశీయులు మన సనాతన ధర్మాన్ని అనుసరించి శిఖా యజ్ఞోపవీతాలు ధరించి, సభ్య వస్త్రాలను ధరించి, చేతులలో చిరతలు పట్టుకొని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అంత విప్లవం వస్తుంది, ఆధ్యాత్మిక విప్లవం అద్భుతంగా విస్తరిస్తుంది. అయ్యో ధర్మం అడుగంటిపోతుందని ఆక్రోశిస్తుంటారు కొంతమంది. చాలా తప్పది. ఎక్కడా తగ్గట్లేదు, వృద్ధి పొందుతోంది. ఒక పక్కన అలా అధర్మం వృద్ధి పొందుతున్నట్టు అనిపించినా దాని వెనకాల అద్భుతంగా చాప కింద తడి ఆ చల్లదనం వచ్చినట్టుగానే చాప కింద నీరులాగా కింద నీరు వస్తుంది, పైన చాప మీద కూర్చున్నాడు, నీరు వెడుతున్నట్టు తెలియదు. పూర్తిగా నీరు అటు ప్రవహించిన కొంచెం చల్లబడుతున్నా ఏమిటి నీరు చల్లగా ఉందంటే అక్కడ నీరు కనిపిస్తుంది. ఎప్పుడు? ఆ తర్వాత ఎప్పుడు. అలా భారతీయ సనాతన ధర్మం విశ్వమంతా విస్తరిస్తోంది. దానికి కారణం శ్రీ గురు కటాక్షం, శ్రీ గురు కటాక్షం, గురు కటాక్షం, గురుస్థానం, గురుస్థాన వైభవం. అందుకనే వనే రణే శత్రుజలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. వాడు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా రక్షించేది వాడు చేసిన పుణ్యమే. రెండే వాక్యాలు వ్యాసుల వారు చెప్పింది. పరోపకార పుణ్యాయ. అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం. 18 పురాణాల సారాంశం రెండే వాక్యాలు. ఏమిటవి? పరోపకార పుణ్యాయ. ఇతరులకు ఉపకారం చేయండి, సహాయం చేయండి, నిస్వార్థమైన సేవ చేయండి, పుణ్యం లభిస్తుంది. ఏమిటి తత్ఫలితం? ఆనందం, మనశ్శాంతి.
పాపాయ పరపీడనం, ఇతరులను బాధించారో హింసించారో కలిగేది పాపం, పాప ఫలితం దుఃఖం. అలా సంక్షిప్తంగా చెప్పేశారు. అంటే గురు కటాక్షం ఎప్పుడైతే మనకు ఏర్పడుతుందో అన్ని దోషాలు తొలగిపోతాయి. దానికి ఉదాహరణ శ్రీపాదుల వారే. కురుపురంలో స్వామివారు ఉన్నప్పుడు అంబిక అనే ఆవిడ వచ్చింది. లేక లేక కలిగిన సంతానం. ఆ పిల్లవాడిని చాలా గారాబంగా పెంచింది. ఉపనయనం చేయాలనుకున్నారు. వాడికి బుద్ధిమాంద్యం ఉంది. గాయత్రి మంత్రం చెప్పారు, ఉపదేశించారు. ఏమిటి ఉపయోగం? జ్ఞాపక శక్తి లేదు, అనుష్ఠించలేకపోయాడు, గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించలేకపోయాడు. చివరికి అందరూ వాణ్ణి తిండిపోతూ సోమరిపోతూ అని నిందించేవాళ్ళు. తండ్రి సహించలేకపోయాడు. సమాజంలో తనకున్న గౌరవ ప్రతిష్టలు పోయాయి. పండితపుత్ర పరమశుంఠ అన్నట్టు తయారయ్యాడు వీడు. సహించలేక వాడిని కొట్టేవాడు. తల్లి చెప్పింది, కొట్టకండి, ఏమిటి ఉపయోగం, వాడికి తెలియదు, విచక్షణా జ్ఞానం తెలియదు, బుద్ధిమాంద్యం ఉంది, వాడిని కొట్టి ఏమిటి ప్రయోజనం? మీరు కొడితే వాడికి వస్తుందా? బుద్ధి వికాసం కలుగుతుందా? లేదు కదా. అయినా ఊరుకోలేదు. అవకాశం ఉన్నప్పుడల్లా వాడిని తిడుతున్నాడు, కొడుతున్నాడు. అంటే వాడు మార్చాలని వాడు మీద కోపమా? తల్లిదండ్రులకు పిల్లల మీద ప్రేమ ఉంటుంది, వాత్సల్యం ఉంటుంది తప్ప కోపం ఎందుకు ఉంటుంది? వాడిలో మార్పు కలగాలి అనే ఉద్దేశంతో శిక్షిస్తున్నాడు. చివరకు ఆవిడ సహించలేక, కన్నతల్లి ప్రేమ అటువంటిది, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతానభవతి అన్నారు శంకర భగవత్పాదుల వారు. ఆ తల్లి ఒక్కటే చెప్పింది, మీరు వాడిని కొట్టినట్లయితే నేను దేహత్యాగం చేస్తాను అని చెప్పింది. సరే, ఏం చేస్తాడు? వదిలేశాడు. ఒక్కగానొక్క కొడుకు ఇలా అయిపోయాడు నా దిగులతో ఆయన మంచం పట్టాడు, ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడు. సరే, ఆవిడ ఆ ఇళ్లలో ఇళ్లలో పనులు చేసుకుంటూ పిల్లాన్ని పోషిస్తూ ఉంది.
అందరూ వాడిని చూసి, ఒరే పండితపుత్ర, ఎందుకురా నీ జీవితం వ్యర్థం కదా, తండ్రిని బాధ పెట్టావు, తల్లిని బాధ పెడుతున్నావు, ఎందుకురా నీకు ఇది? పండిత వంశంలో పుట్టావు కదా, మంచినీళ్ళు మోసుకుపోయినా బతుకురా, బతకరా. ఆ రోజుల్లో ప్రతి ఇంటికి మంచినీటి వస్తువు ఉండేది కాదు. ఊరికి ఒక దిగుడు బావి ఉండేది. ఊరి చివర కొన్ని చోట్ల చెరువులు ఉండేవి, కొన్ని చోట్ల దిగుడు బావులు ఉండేవి. అక్కడికి వెళ్ళి నీళ్లు మోసుకుని రావాలి. కావడ్లలో నీళ్లు పోసుకుని ఒక కావడి ఉంటుంది, ఒక కర్ర వేసి ఆ కర్రకి రెండు పక్కన తాళ్ళు కట్టి ఆ తాళ్ళల్లో కుండలు పెట్టుకుని ఆ కుండలతో నీళ్లు ముంచి నీటితో నింపి కుండల్ని కావడిలో పెట్టుకుని మోసుకొస్తుంటారు. అలా నీళ్లు పోసుకుని నీళ్లు మోసుకుంటూ బతకరా అని చెప్పారు. సరే, వాడికి తెలీదు, వాడికి పరిహాసము తెలీదు, అవమానము తెలీదు, సన్మానము తెలీదు, అన్నీ ఒకటే వాడికి. చాలా బాధ పెడుతుంది ఆవిడ. బాధపడుతూ ఎవరు స్వామి నన్ను రక్షించేది అనుకుంటున్న సమయంలో శ్రీపాదుల వారు చెప్పారు. అంటే ఇంతకుముందు జరిగిన విషయం ఒకసారి పునశ్చరణ చేసుకుందాం. చాలా ముఖ్యమైన వృత్తం ఇది. ఇది వృత్తం. కొడుకు ఈ మాటలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళిపోతున్నాడు. ఇప్పటిదాకా కనిపిస్తున్నాడు కొడుకు, వాడు వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ పడతాడో, ఏ నీటిలో పడతాడో, ఎక్కడ ఏ నదిలో పడతాడో, ఏ కొండ మించి దూకుతాడో వాడికి తెలియదు ఏమి. వెనకాలే పరిగెత్తుకొస్తోంది ఆ మాతృమూర్తి. శ్రీపాదస్వామి ఎదురయ్యారు. ఏమిటమ్మా కంగారుగా ఉన్నావు, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు? అప్పుడు ఆవిడ చెప్పింది, స్వామి ఇదే విషయం అంటే. అప్పుడు స్వామి అన్నారు, అమ్మా శివపూజలోనే జీవితం అంతా గడుపు, ఆత్మహత్య మహాపాపం. భగవంతుడు ఈ శరీరంలో ఆత్మను ప్రవేశపెట్టినప్పుడే మన శరీరం మంగళప్రదమైంది. దాన్ని ఆత్మను రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి. గడువు తీరే వరకు అలాగే ఉంటుంది. మధ్యలో దేహాన్ని చాలించకూడదు, మహాపాపం అని చెప్పారు స్వామి. తర్వాత ఏం జరిగింది అనంతర కార్యక్రమంలో తెలుసుకుందాం. సర్వేభ్యః కటాక్ష ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.